హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ నా పేరు వచ్చేసి అనూష అండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే please like, share and subscribe. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. దాని ద్వారా ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. దాంతో ఈజీగా నా వీడియోస్ అనేటివి మీరు చూసేయచ్చు అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మేము షిరిడి సాయిబాబాకి వెళ్తున్నామండి. సో రీసెంట్గానే వెళ్ళాము. మేము హైదరాబాద్ నుంచి మా మమ్మీ డాడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాము ఫస్ట్ పూణేలో. పూణేలో మా మమ్మీ డాడీ వాళ్ళు ఉంటారనమాట, మహారాష్ట్ర. సో అక్కడ నుంచి మేము షిరిడీకి వెళ్ళాము మా మమ్మీ వాళ్ళ కార్ తీసుకొని, అంటే మా కారే. సో తీసుకొని అక్కడ నుంచి ఫ్యామిలీతో సహా వెళ్తున్నాము. మా వారు దీనికంటే ఫస్టే ఇంకెప్పుడు చూడలేదంట షిరిడి. సో నేనైతే మా మమ్మీ డాడీ వాళ్ళతో కలిసి ఒకసారి చూశాను. బట్ ఫ్యామిలీతో ఇప్పుడు వెళ్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు. సో మా వారు ఫస్ట్ టైం చూడబోతున్నారు. సో ఆయనకైతే మంచిగా అనిపిస్తుంది. చాలా రోజుల నుంచి అనుకున్నారు. సో పెళ్ళై కూడా ఏడు సంవత్సరాలు అయిపోతున్నా కూడా ఆయన ఇంకా వెళ్ళలేదు. స్టార్టింగ్ పెళ్ళి జరిగినప్పుడు చెప్పారన్నమాట వెళ్దామని. సో స్టార్టింగ్ చెప్తే ఏడు సంవత్సరాలు అయిపోయింది. పెళ్ళి తర్వాత ఇన్ని సంవత్సరాలకి వెళ్ళారనమాట మా వారు. సో చాలా బాగా అనిపించింది. అండ్ షిరిడి మీరు కూడా వెళ్ళారా లేదా అన్నది నాకు కామెంట్ చేయండి. మేము షిరిడితో పాటు shani shingnapur కూడా చూస్తామండి. ఆ వీడియో కూడా నేను ఇందులోనే యాడ్ చేసి పెట్టాను, మీరు దాన్ని కూడా చూసేయచ్చు. అలాగే ఇప్పుడు వచ్చేసి మేము షిరిడి సాయిబాబా ద్వారం ముందున్నాము. అంటే లోపల వెళ్ళే దారికి కరెక్ట్ ఆ ప్లేస్లోనే నిలబడి ఉన్నామన్నమాట. ఇక్కడ పువ్వులు అవన్నీ అమ్ముతారు, బట్ ఏది కూడా సాయిబాబా దగ్గరికి చేరనే చేరదనమాట. సో తీసుకొని కూడా వేస్టే, ఇది ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. అన్ని డ్రమ్లు బయటనే పడేసామని చెప్తారు. సో సాయిబాబా దగ్గరికి చేరని చేరదు. మేము తీసుకున్నా కూడా వేస్ట్ అయిపోయింది. దీనికంటే ముందు ఒకసారి మేము వెళ్ళామని చెప్పాం కదండి మా మమ్మీ వాళ్ళతో పాటు. అప్పుడైతే మాకు పెట్టనిచ్చారు, అందుకని మేము తీసుకున్నాము. బట్ ఇప్పుడు ఏంటంటే రూల్ చేంజ్ అయిపోయింది, అసలు పెట్టనివ్వరు సాయిబాబా దగ్గరికి. ఎందుకంటే ఎంతోమంది భక్తులు వస్తారు, అందరూ ఫ్లవర్స్ ఆడ పడేస్తూ ఉంటే మంచిగా అనిపించదు కదండి. సో అందుకనేమో. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు స్వీట్స్ అన్ని అవన్నీ తీసుకున్నాము, కొంచెం ప్రసాదం లాగా ఇరుగు పొరుగు వాళ్ళకి ఇవ్వాలి కదండి, ఎంతైనా మనం వెళ్ళినప్పుడు ఏదైనా తీసుకురావాలి. సో అదన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే చిన్నగా పైకప్పులాగా వేసి ఇక్కడ ఏంటంటే అందరికీ కూర్చోవడానికి హాల్ లాగా చేశారన్నమాట. బయట ప్రశాంతంగా ఉంటుంది ఈడ. అండ్ సాయిబాబా రియల్ ఫోటో ఇక్కడ పెట్టేసి చాలామంది భజనలు చేస్తున్నారు, కూర్చున్నారు మంచిగా ఈడ చూ చూడండి. సాయిబాబా రియల్ రియల్ ఫోటో కూడా ఆడ ఉంటుంది పైన. సో దాని ముందలే ఇంతమంది కూర్చున్నారు. మేమైతే ఇప్పుడే వెళ్ళాం కాబట్టి మేము ఫస్ట్ దర్శనానికి లోపలికి వెళ్ళాలి. అండ్ ఫోన్స్ అవి ఇవి ఏవి కూడా దీని లోపల అలో ఉండదండి ఇప్పటి నుంచి. సో బయటనే అన్నీ పెట్టేశాక మేము దర్శనం చేసుకొని బయటికి వస్తాము ఇప్పుడు.
సో ఇప్పుడైతే ఫస్ట్ దర్శనానికి వెళ్ళాలి. రండి మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి లైవ్లో. కానీ చూయించారండి మనకి లోపల, అసలు ఫోన్ అనేది అలో ఉండదు. ఇది వచ్చేసి షిరిడి సాయిబాబాని లోపల చూసేసి వచ్చాక మెయిన్ డోర్ అండి. దీని లోపలనే సాయిబాబా గారు ఆయన విగ్రహం అనేది ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు ఈ డోర్ వెనకాలని. ఆ డోర్లోనే అసలు మెయిన్ హాల్ ఉంది ఆడ పెద్దగా, అందులోనే సాయిబాబా గారు ఉంటారు. సో విగ్రహం అనేది ఉంటుంది. సో ఆడ నుంచి మేము ఇప్పుడు చూసు చూసుకొని వెనుక సైడ్ వెనుక భాగం వెళ్తున్నాము. ఇప్పుడు మేము వెళ్తుంది సాయిబాబాకి సంబంధించినటువంటి వస్తువులు చూడడానికి and Saibaba real photo. So ఇక్కడ చూడొచ్చు మీరు, సాయిబాబా రియల్ ఫోటో ఇక్కడ ఉంది. అండ్ ఇదేంటంటే ఈయనే వేప చెట్టు కూడా ఉందండి, సాయిబాబా ఎక్కువ శాతం కూర్చున్నది. సో ఆ వేప చెట్టు కూడా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, మీకు తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. అండ్ వేప చెట్టుకుండే వేపాకులు కింద అనేది అసలు పడనివ్వరు అన్నమాట. పడిన కూడా భక్తులు ఎగబడి ఎగబడి తీసేసుకుంటూ ఉంటారు. అంత పవిత్రంగా పవిత్రంగా భావిస్తారన్నమాట ఆ చెట్టుని, వేప చెట్టుని. సో ఇప్పుడు వచ్చేసి మేము ఇక్కడ విభూతి లాగా అమ్ముతారు కదండి, సో అది తీసుకోవడానికి వెళ్తున్నాము. బొట్టులాగా పిల్లలకి ఎప్పుడైనా జ్వరాలు అలా ఏమైనా వచ్చినప్పుడు అది పెడితే బాగుంటుంది, త్వరగా నయం అవుతుందని. సో మేము వెళ్ళాము. బట్ చూడొచ్చు మీరు ఎంత పొగ ఉందో ఆ రూమ్లో. ఆడనే ఎక్కువగా విభూతి అనేది పెడతా ఉంటారు. సాయిబాబాకి సంబంధించినటువంటి వస్తువులు ఉంటాయి కదండి, అన్నీ ఆడ విభూతి లాగా పూజ చేసి పెడతా ఉంటారనమాట. సో ఆడ నుంచి మేము బొట్టు అనేది తీసుకొని ఇప్పుడేమో మేము సాయిబాబాకి సంబంధించినటువంటి వస్తువులు ఉంటాయి కదండి, అది చూడడానికి వెళ్తాము మ్యూజియంలోకి. అవి కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇది ఇది వచ్చేసి సాయిబాబాకి అప్పట్లో మనము చేయితోనే గాలి ఊపుతారు కదండి, అది అన్నమాట. కట్టెలు కట్టేసి ఉంది. అండ్ సాయిబాబా వాడినటువంటి మెత్త, డ్రెస్సు చూడొచ్చు మీరు. ఇక్కడ కుర్తా లాగుంది. అండ్ సాయిబాబా రియల్ ఫోటో, వాళ్ళ ఫ్రెండ్స్తో రియల్ ఫోటో అలా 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 ఉండింది. అండ్ సాయిబాబా వాడినటువంటి ఆల్మోస్ట్ వాడినటువంటి వస్తువులు ఉన్నాయి అన్నమాట. మేము ఈ ఫోన్ అసలు లోపలికి తీసుకెళ్ళనివ్వరు, బట్ ఎలాగోలాగా మేము తీసుకెళ్ళాము. సో ఇక్కడ చూడొచ్చు కొన్ని అప్పట్లోని పిక్చర్స్. మాకైతే చాలా మంచిగా అనిపించిందండి. మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి. సాయిబాబా గారు వాడినటువంటి చెప్పులు అవన్నీ కూడా ఉన్నాయి లోపల. చాలా వరకు మేము అన్నీ చూసాము. అండ్ ఇది వచ్చేసి కొంచెం వెనుకకి వెళ్తే ఆడేందంటే గార్డెన్ లాగా ఉండింది. సో మేము అది కూడా చూసామన్నమాట. వెళ్ళినప్పుడు అన్నీ చూడాల్సిందే, ఒక ఒకటేసారి వెళ్తాము, మళ్ళీ మళ్ళీ వెళ్ళడానికి కుదురుతుందో లేదో అని. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడ సాయంత్రం పూట అయితే కొంచెం వాటర్ లాగా వస్తుందంట, అలా ఉండింది వాటర్ ఫాల్ లాగా. ఇక్కడ ఒక చిన్న కుక్క పిల్ల వస్తుంది, మా తమ్ముని దగ్గర ఆడుకుంటుంది అది.
చూడొచ్చు కుక్క పిల్ల. అండ్ ఇక్కడనే కొంచెం చిన్నగా ఏంటంటే కలువ పువ్వులు వస్తాయి కదండి, అలాగా పెట్టారు ఇక్కడ. బట్ కలువ పువ్వులు ఏం లేవు, చిన్న చిన్న మొగ్గల్లాగా ఉన్నాయి. ఇందులో కూడా డబ్బులు పడేస్తూ ఉన్నారు అందరూ. సో ఇది వచ్చేసి ఇక్కడ దీపాలు అవి ఇవి పెడతారండి చాలా వరకు. చూస్తే మీకే అర్థమవుతుంది, మొత్తం బ్లాక్ బ్లాక్ అయిపోయింది అన్నమాట దీపాలు పెట్టి పెట్టి పెట్టి. సో ఇక్కడ ఏంటంటే దీపారాధన చేసుకోవచ్చు అన్నమాట. అండ్ దీని తర్వాత మేము బయటికి వెళ్తాము. అక్కడ సాయిబాబా సాయిబాబా లాగా విగ్రహం అనేది చెక్కేసి దాని కింద I love I love Saibaba అని రాసి ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు, మా వెనుక సైడ్ ఒక టీవీ లాగా పెట్టారు కదండి, అందులో ఏమో లైవ్లో దర్శనం అనేది జరుగుతుంది, పూజ అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే విగ్రహం పెట్టేసి సాయిబాబా మొక్కలకి వాటర్ పోస్తున్నట్టుంది. ఇక్కడ చూడొచ్చు దర్శనం అనేది ఇలా చేసుకోవచ్చు అనమాట. సో మేము ఆడ వరకు వెళ్ళి మంచిగా మొక్కుకొని వచ్చాము. అండ్ ఇక్కడ ఏంటంటే పిల్లలు కొంచెం బొమ్మలు ఇవి ఇవి కావాలని అడుగుతారు, మా వాడు ఏడుస్తాడు, అందుకని ఇంకా మేము కొన్ని బొమ్మలు అనేటివి తీసుకుంటాము. చూడొచ్చు మా వాడి ఏడుపు ఇలా ఉంటుంది. పిల్లలకి ఏదన్నా ఇప్పించకపోతే వాళ్ళు ఏడుస్తారనమాట. సో ఇది ఇప్పించినాక మేము నైట్ అయిపోతుంది, అయినా కూడా shani shingnapur దగ్గరికి అయితే వెళ్తాము. ఇక్కడ చూడొచ్చండి shani shingnapur.
శనిదేవునికి ఇక్కడ ఏంటంటే పూజ జరుగుతుందండి. అభిషేకం అనేది ఆయిల్తో చేస్తారన్నమాట శనిదేవుని దగ్గర. మిగిలిన ఏ వస్తువు కూడా చేరదన్నమాట. మనం బయట ఏది కొన్నా కూడా శనిదేవునికి అనేది చేరదు, ఒక ఆయిల్ తప్ప. ఆయిల్ కూడాను మనము కింద ట్రే లాగా ఉంటుంది, ఆడ పెట్టాలి. వాళ్ళేమో డబ్బాలు డబ్బాలు అవన్నీ ఒక దగ్గర చేర్చుకొని వాళ్ళే పోస్తారన్నమాట. కానీ మిగిలిన ఏ వస్తువు అయినా బయట అమ్ముతారు కదండి, అవి ఏది కూడా తీసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఇగో ఇలా డబ్బాలు డబ్బాలు పెట్టేసుకొని అందులోనే మొత్తం మనం ఏదైతే తీసుకున్నామో మళ్ళీ ఆడనే రిటర్న్ ఇచ్చేయాల్సి వస్తుంది కొంచెం లోపలికి వచ్చినాక గుళ్ళోకి. సో ఇవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ బయట షాప్లలో మళ్ళీ మనకే రిటర్న్ అమ్ముతూ ఉంటారు. అండ్ అది కూడాను టూ హండ్రెడ్కి అమ్మే వస్తువులు వెయ్యి రూపాయలకి అలా అమ్ముతున్నారన్నమాట. అంటే మేము ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే దేవుని దగ్గరికి ఇది చేరుతుంది ఇది చేరుతుంది అని చెప్పి చెప్పి మనకి మోసం అనేది చేస్తారనమాట. ఇది తీసుకోండి అది తీసుకోండి అని. అలా మేము కూడా తీసుకున్నాము. కాకపోతే కొంచెం గుడి దగ్గరికి వచ్చే ఆ షాప్ల దగ్గర అడిగితే గుడి దగ్గర ఉన్న షాప్ల దగ్గర మేము టూ హండ్రెడ్కే ఈ సామాన్లన్నీ ఇస్తామని అన్నారు. అసలు ఎట్లా అంటే మాకు అసలు మంచిగా అనిపించలేదన్నమాట. ఇలాంటివి చూసినప్పుడే కొంచెం కోపం అనేది వస్తుంది. స్టార్టింగ్లో ఏం స్టార్టింగ్ స్టార్టింగ్ షాప్లో ఏంటంటే వెయ్యి రూపాయలకి అలా అమ్మిండ్రు, గుడి దగ్గర ఉన్నట్టువేమో టూ హండ్రెడ్కి అని అంటే ఎంతైనా మంచిగా అనిపించదు కదండి. కాకపోతే మాకేంటంటే ఇప్పుడు శనిదేవుడిని చూసినాం, అదే హ్యాపీ, మంచిగా అనిపించింది. ఇంకా చూసేసి ఫస్ట్ టైం కాబట్టి చూసుకొని వచ్చాము. సో మీరు ఎప్పుడైనా ఇలా వెళ్ళినప్పుడు ఏ గుడి దగ్గరైనా ఇలా జరిగిందా మీకు, అండ్ ఎక్కడ జరిగింది అన్నది మాకు కామెంట్ చేయండి. మేము కూడా ఆ చోటుకి వెళ్తే మా జాగ్రత్తలో మేము ఉంటామన్నమాట. సో ఇదైతే మా ఫ్యామిలీతో first trip Shirdi and Shani Shingnapur దగ్గర మంచిగా దర్శనాలు అనేటివి జరిగిపోయాయి. అండ్ ఇక్కడ నుంచే ఇంకా
ఇంటికి అనేది వెళ్ళాలన్నమాట. సో మాతో పాటు వచ్చిన వాళ్ళలో నేను ఇంకా ఎవరికి చెప్పలేదు కదండి. సో మేము మా ఫ్యామిలీ వెళ్ళాము. నాకు ఒక పాప, బాబు, ఇంకా మా వారు, సో నేను, మేము మా ఫ్యామిలీ. అంతేకాకుండా ఇంకా నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారండి. సో వాళ్ళతో పాటు కలిసి ఇంకా మాకు తెలిసిన అన్న మా డాడీకి కార్ నడిపేవారు అన్నమాట అప్పుడు. సో ఆయనను తీసుకొని వెళ్ళామన్నమాట shani shingnapur అండ్ షిరిడి. సో మా తమ్ముళ్ళిద్దరూ మాకు ఎంతో హెల్ప్ చేశారనమాట పిల్లల్ని ఎత్తుకోవడానికి కానీ. ఎంత రష్ అంటే అసలు కింద పిల్లల్ని పెట్టలేమన్నమాట, గుంజుకొని ఎక్కడైనా వెళ్ళిపోతే పిల్లల్ని. సో ఎత్తుకొనే ఉండాల్సి వస్తుంది పిల్లలకైతే. shani shingnapur దగ్గర అయినాను షిరిడిలో అయినాను చాలా రష్ ఉంటుంది కాబట్టి సో తోడుగా ఎవరైనా ఉంటే బాగుంటుంది. అలాగే ఈ వీడియో మొత్తం మంచిగా జరిగిందండి మాకైతే. కాకపోతే ఒక shani shingnapur దగ్గర ఏంటంటే వాళ్ళు మోసాలు చేసేటివే మాకు అసలు మంచిగా అనిపించలేదు. దాని గురించి మేము చాలాసేపు మాట్లాడామన్నమాట. ఇంటికి వచ్చి కూడా మా మమ్మీ వాళ్ళతో కూడా డిస్కషను. సో మా మమ్మీ వాళ్ళు కూడా చాలా దగ్గ గుళ్ళ దగ్గర ఇలాంటి మోసాలే ఎక్కువ ఉంటాయమ్మా, జాగ్రత్తగా మనమే ఉండాలి, మన జాగ్రత్తలో ఏం తీసుకోకున్నా పర్లేదు, దేవుని దర్శనం అయితే మంచిగా చేసుకొని వస్తే చాలు అలా చెప్తుంది అన్నమా చెప్తుంది మా మమ్మీ అయితే. సో ఇంటికి చేరేలోపు టూ టూ థర్టీ అలా అవుతుంది నైట్. అందుకనే ఇంకా డిన్నర్ కూడా హోటల్లో బయటనే చేసుకొని ఇంటికి వెళ్తామన్నమాట. సో మాకు షిరిడి అండ్ shani shingnapur ఇలా దర్శనాలు అనేటివి జరిగిపోయాయండి. So thank you so much friends for watching this video. ఈ వీడియో ఇంతేనండి, మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. Bye bye friends, bye.